ఫ్రెండ్స్, ఈ అమ్మాయి ప్రతిరోజు స్కూల్కి వెళ్ళి వస్తుంటే ఈ అబ్బాయి ఒక్కటి కొట్టి ఇక్కడి నుంచి వెళ్ళు అని చెప్తాడు. ఆ అమ్మాయి వాళ్ళ చెల్లి కూడా వస్తుంటే ఎక్కడికి వెళ్తున్నావు ఇక్కడికి రా అంటే మా అక్కని కొట్టినట్టు నన్ను కొట్టకండి ప్లీజ్ అని చెప్పి అంటున్నా. ఒకటి కొట్టి మీ అక్కనే కాదు నిన్ను కొడతాను అని చెప్పి అనడంతో వాళ్ళిద్దరూ కలిసి వెళ్ళి వాళ్ళ నాన్నతో చెప్తున్నా, అన్న మేము ప్రతిరోజు స్కూల్కి వెళ్ళి వస్తుంటే ఒక అబ్బాయి మమ్మల్ని కొడుతున్నాడు, మేము ఏమీ చేయలేకపోతున్నామంటే ఇదిగో ఈ సంచిని ఒకసారి లేపు అని చెప్పి అంటే నాన్న నా వల్ల కావట్లేదు బరువుగా ఉంది అంటే అయితే ఇప్పుడు నీ వంతు నువ్వు ట్రై చేయంటే నాన్న ఈ సంచి చాలా బరువుగా ఉంది నా వల్ల కాదు అంటే ఇద్దరు కలిసి ఆ సంచిని పైకి లేపడానికి ట్రై చేయండి అంటే ఈజీగా పైకి ఎత్తేస్తారు. ఇప్పుడు నేనేం చెప్పానో మీ ఇద్దరికి అర్థమైంది అనుకుంటా కదా, ఇక వెళ్ళండి అంటే మాకు అర్థమైంది నాన్న నువ్వు ఇక్కడే ఉండు మేము మళ్ళీ వస్తాము అని చెప్పి క్రికెట్ బ్యాట్స్ని తీసుకుని ఆ అబ్బాయిని కొట్టడానికి వెళ్తారు. మీరిద్దరు నా చేతిలో దెబ్బలు తినడానికే నాకు ఎదురు వస్తున్నట్టున్నారు కదా అంటే ఎవరు దెబ్బలు తింటారో ఇక మీదటి నుంచి మేము చూస్తామని చెప్పి ఆ అబ్బాయిని వంగబెట్టి కొడుతూ ఉంటారు. అదిగో చూడండి మా నాన్న వస్తున్నాడు అని చెప్పి ఆ అబ్బాయి చూపిస్తూ ఉంటే వెనకకి తిరిగేసరికి ఆ అబ్బాయి అక్కడి నుంచి పారిపోతూ ఉంటాడు. ఈ కామెడీ వీడియో మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. For more videos subscribe.